ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వాగులు, సరస్సులు భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పాకాల సరస్సు మత్తడి పోస్తుంది. సరస్సులో నీటి మట్టం ముప్పై ఒక్క అడుగులకు చేరుకుంది. ఖానాపూర్ మండలం అశోక్ నగర్ శివారులో కల్వర్టు వంతెనపై నుంచి భారీగా వరద ప్రవాహం ఉండటంతో రాకపోకలు ఆపేశారు. వంతెనపైకి ఎవరూ వెళ్లకుండా పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షం భీభత్సం సృష్టిస్తుంది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రశాంత్ ఫోన్ల ద్వారా అందిస్తారు. ప్రశాంత్,
ఎస్ సుధాద్రి, మొత్తానికి గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైపోయింది. ముఖ్యంగా ఆ వరంగల్ జిల్లా వచ్చినట్లయితే వరంగల్ గ్రేటర్ వరంగల్లోని పలు కాలనీలలో ఇప్పటికే వరద నీరు చేరడంతో ఇండ్లపై నుంచి పై ఇండ్లలోకి కూడా వరద నీరు చేరడంతో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద నీరు ఎత్తిపోస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు కొన్ని చోట్ల పునరావాస కేంద్రాలకు ప్రజలను తరలించే పనులలో కార్పొరేషన్ అధికారులు ఉన్నారు. మరోవైపు నర్సంపేట నియోజకవర్గంలోని పాకాల సరస్సు భారీగా పాకాల సరస్సుకు భారీగా వరద నీరు చేరడంతో అక్కడ ఆ అశోక్ నగర్ శివార్లో ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం కూడా క్లోజ్ చేశారు. అక్కడ ఆ నర్సంపేట పాకాల అశోక్ నగర్ రోడ్డుపై భారీగా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగుతోటైతే రాకపోకలు నిలిచివేశారు. ఆ బారికేడ్లు పెట్టి పోలీసులు ఆ ఖానాపూర్ మండలానికి సంబంధించినటువంటి పోలీసులంతా కూడా బస్తీ కాస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున ఆ వరదలు రావడంతో అయితే నెక్కొండ మండలం వెంకటాపూర్ గ్రామ శివారులో ఆర్టీసీ బస్సు చిక్కుకుంది. అక్కడికి వెంటనే వరంగల్ జిల్లా collector Narsampet M L A Donthi Madhava Reddy, Warangal police commissioner Ambar Kishore Jha అక్కడికి చేరుకుని జేసీబీల ద్వారా ప్రయాణికులను పునరావాస కేంద్రాన్ని కేంద్రానికి అక్కడ స్థానికంగా మండల పరిషత్ పాఠశాలకు వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చి వాళ్ళందరికీ కూడా ఆహార మంచినీళ్ళతో పాటు ఆహారం అందించి తక్షణ సహాయం చేసి వాళ్ళందరినీ కూడా రక్షించారు సుధాద్రి. పది గంటలకు పైగా వాళ్ళు రాత్రి అంతా కూడా అదే బస్సులో ఆ వేచి ఉన్న పరిస్థితి. దాన్ని వెంటనే రెస్క్యూ చేసి మరి అది చేశారు. మరోవైపు ఇటు ములుగు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ములుగు జిల్లాలో అటు ఉధృతంగా వర్షం కురవడమే కా కురవడంతో పాటు అటు దయ్యాల వాగు ఇటు గుండ్లవాగు ఆ పైన ఉన్నటువంటి రెండు బ్రిడ్జిలు కూడా కొట్టుకపోవడంతో ఆ ప్రయాణ ప్రయాణికులకు రాకపోకలకు అంతరాయం కలిగింది. పోలీసులు వెంటనే ఆ రెండు బ్రిడ్జిల వద్ద పికెటింగ్ ఏర్పాటు చేసి అటు ప్రయాణికులను వెళ్లకుండా ఆ దారి మళ్లించి మేడారం మీదుగా ప్రయాణికులు వెళ్లేలాగా ఏర్పాట్లు చేశారు సుధాద్రి. మరోవైపు ఆ మహబూబాబాద్ జిల్లాలో మాత్రం ఉధృతంగా కురుస్తున్న వర్షాలకు ట్రైన్ ట్రాకులన్నీ కూడా కొట్టుకపోయాయి. రైలు పట్టాలు కొట్టుకపోవడంతో అయితే పలు రైళ్లను ఇప్పటికే ఆ దక్షిణ మధ్య రైల్వే శాఖ అధికారులు పదిహేడు రైళ్లను ఆ కొన్నింటిని దారి మళ్లించారు, మరి కొన్నింటిని రద్దు చేసిన పరిస్థితి ఉంది. వాటన్నిటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు రైల్వే శాఖ అధికారులు అప్రమత్తమయ్యి ప్రయాణికులను ఇటు ఆ రైల్ రైల్వే సిబ్బందిని కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇటు జనగామలో అటు మహబూబాబాద్ లో పలు చోట్ల ఆ పురాతనమైనటువంటి ఇల్లులు కూడా కూలిపోయిన దుస్థితి ఉంది. ఇప్పటికే ఆ ప్రయాణికులు రైళ్లలో చాలా చోట్ల నిలిచిపోవడంతో అయితే అటు రైల్వే శాఖ అధికారులతో పాటు స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీల నేతలు కూడా వాళ్లకు ప్రయాణికులకు ఆహారము, మంచినీళ్లు అందించేందుకు సహాయ చర్యలు చేపడుతున్నారు. అటు డోర్నకల్ రైల్వే స్టేషన్ లో, మహబూబాబాద్ రైల్వే స్టేషన్ లో, ఇటు కాజీపేట మరియు వరంగల్ రైల్వే స్టేషన్లలో నిలిచిపోయిన ఆ ట్రైన్ లో ఉన్నటువంటి సిబ్బందికి ఆహార పొట్లాలు, మంచినీళ్లు అందిస్తూ అందరికీ కూడా సహాయ సహాయ చర్యలు అందిస్తున్న పరిస్థితి అయితే మనకు వరంగల్ ఉమ్మడి జిల్లాలో కనిపిస్తుంది సుధాద్రి.
అయితే ప్రశాంత్, ఆకేరు వాగు వద్ద కారు కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది.
మరోవైపు
వాళ్ళ ఆచూకీ ఏమైనా తెలిసిందా?
ఎస్ సుధాద్రి, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మరిపెడ మండలంలో ఉన్నటువంటి ఆకేరు వాగులో కారులో అనుకోకుండా వెళ్ళినటువంటి ఇద్దరు ప్రయాణికులు గల్లంతైనట్టు మనకు తెలుస్తుంది. వాళ్ళు చివరిగా కారు కొట్టుకుపోతున్న సమయంలో ఫోన్ చేసి సమాచారం అందించారు. అనంతరము ఫోన్ కు అయితే మళ్ళీ ఆ వాళ్ళు అందుబాటులో రాకపోవడంతో అయితే అక్కడ జాలర్లు అంటే చేపలు పట్టే జాలర్లతో పాటు గజ ఈతగాళ్లను అరేంజ్ చేశారు. ప్రస్తుతం అయితే వాళ్ళను వెతుకులాడే పనిలో అక్కడ ఉన్నారు. కానీ వరద ఉధృతి ఆకేరు వాగు తీవ్ర స్థాయి ఉగ్ర రూపం దాల్చి ప్రయాణిస్తుండడంతో అయితే ఆ కారు ఎంత దూరం కొట్టుకుపోయింది అనేది అయితే అంచనా వేయలేకపోతున్నారు. అయితే ఆ వాగుకు సంబంధించి సమీప ప్రాంతాల్లో మాత్రము ఆ చుట్టుపక్కల మొత్తం కూడా ఆ గాలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది సుధాద్రి. మరిపెడ మండలం పురుషోత్తమయ్య గూడెం వద్ద ఈ యొక్క ఘటన జరిగింది. అయితే ఆ ఘటనకు సంబంధించినటువంటి భార్యాభర్తలు ఇద్దరు కూడా కారులో ప్రయాణిస్తున్నట్లు ఫోన్ ద్వారా వాళ్ళ బంధువులకు మరియు వన్ డబుల్ జీరో కాల్ చేసి సమాచారం అందించడంతో అయితే పోలీసు అప్రమత్తమయ్యి వారిని ఆ రిస్క్ చేసే పనిలోనైతే అక్కడ నిమగ్నమయ్యారు సుధాద్రి. మరోవైపు ప్రధానంగా వరంగల్ హైదరాబాద్ ప్రధాన జాతీయ రహదారి పైన కూడా రఘునాథపల్లి మండల కేంద్రంలో భారీగా వరద నీరు ఒక్కసారిగా రోడ్డుపైకి రావడంతో అయితే మోకాళ్ళ లోతు వరద నీరు రావడంతో అయితే చిన్న వాహనాలు రాకపోకలకు అంతరాయం కలిగింది. ట్రాఫిక్ జామ్ కావడంతో వెంటనే అటు జనగామ డీసీపీ మహేందర్ నాయక్ ఆధ్వర్యంలో ఆ పెద్ద ఎత్తున ఆ జేసీబీలతో ఆ వాటర్ ను ఆ కల్వర్ట్స్ తొలగించి మరి ఆ వాటర్ వేలను అరేంజ్ చేశారు. దీంతో అయితే ఆర్టీసీ బస్సులను మాత్రం ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి ఇంకా కార్లను అవన్నింటినీ కూడా వరద ఉధృతి తగ్గాకే పంపిస్తామని మొత్తం నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది సుధాద్రి, మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించింది అయితే ఆ వరదల బీభత్సవం కొనసాగుతుంది. కొన్ని చోట్ల ఇల్లులు కూలిపోతే మరి కొన్ని చోట్ల రైల్వే ట్రాకులు కొట్టుకుపోయాయి, మరి కొన్ని చోట్ల వాహనాలు ఎక్కడికక్కడ వరదల్లో చిక్కుకొని గల్లంతైన పరిస్థితి, మరికొన్ని చోట్ల మాత్రము వరద ఉధృతితో రాకపోకలు అటు మహబూబాబాద్ జిల్లాలో, ఇటు జనగామ జిల్లాలో, ఇటు ములుగు జిల్లాలో మూడు చోట్ల కూడా ప్రయాణికులు జాతీయ రహదారులపైనే ప్రయాణించలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో అయితే జిల్లా అధికార యంత్రాంగం అంతా అటు కలెక్టర్లు, ఇటు పోలీస్ కమిషనర్లు, ఎమ్మెల్యేలు కూడా ఆ సహాయక చర్యలలో ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే వరంగల్ జిల్లా ఆ నర్సంపే నర్సంపేట నియోజకవర్గంలోని నెక్కొండ వద్ద వెంకటాపురంలో ఏదైతే ఆ వేములవాడ భద్రాచలం వెళ్తున్న ఆర్టీసీ బస్సును రాత్రి నుంచి ఏదైతే రిస్క్ చేసి కాపాడారో అక్కడికి ఘటనా స్థలానికి నేరుగా వరంగల్ జిల్లా collector Satyasharadadevi, Warangal police commissioner Ambar Kishore Jha, స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ముగ్గురు కూడా చేరుకొని వారికి సహాయ చర్యలు అందించడమే కాకుండా వారికి ఆహార పొట్లాలు, పునరావాస కేంద్రం కూడా కల్పించారు సుధాద్రి. మరోవైపు అక్కడ రైళ్లలో కూడా ఎనిమిది ఎక్స్ప్రెస్ రైళ్లు మహబూబాబాద్ జిల్లాలో నిలిచిపోయాయి. అటు డోర్నకల్లు రైల్వే స్టేషన్, కేసముద్రము మరియు ఇటు మహబూబాబాద్ రైల్వే స్టేషన్ లో నిలిచిపోయిన రైలు ప్రయాణికులకు కూడా సహాయ చర్యలు అందుతున్నాయి. వారికి ఉదయం టిఫిన్ కోసము స్వచ్ఛంద సంస్థల నేతలు, రాజకీయ పార్టీల నేతలు అంతా కూడా ఉప్మా, అదే బిస్కెట్లు, చాయ్, వాటర్ అందిస్తున్నారు. మరోవైపు మధ్యాహ్నం కావస్తున్నా కూడా ట్రైన్స్ కదలలేని పరిస్థితి కాబట్టి మధ్యాహ్నం భోజనం కూడా అందిస్తాము, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని అటు రైల్వే సిబ్బంది మరియు ఇటు స్వచ్ఛంద సంస్థల మా సేవకులు కూడా అందరూ కూడా ఆ రైల్వే స్టేషన్లకు చేరుకొని ప్రయాణికులకు ఆహార పొట్లాలు అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ సుధాద్రి.
అయితే ప్రశాంత్, వరంగల్ వ్యాప్తంగా లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారా? అలాగే వాళ్ళని ఎక్కడికి తరలిస్తున్నారు?
ఎస్ సుధాద్రి, ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఆరుగురు జిల్లా కలెక్టర్లు గత రెండు రోజులుగా help line centres, toll free నెంబర్లు అందుబాటులో ఉంచారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఉన్నారో రాత్రి సమయంలో కురిసిన భారీ వర్షానికి ఇళ్లల్లోకి, కాలనీలలోకి భారీగా వరద నీరు చేరడంతో వారికి కనీసము పాలు, మంచినీళ్లు చేరుకోలేని ప్రదేశాల్లో ఉన్నవారు ఎవరైతే టోల్ ఫ్రీకి ఆ నెంబర్లకు కాల్ చేస్తారో వాళ్ళందరినీ కూడా భారీ వాహనాలు ఏర్పాటు చేసి జేసీబీలు, పడవల సహాయంతో అయితే వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇటు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పద్దెనిమిది కాలనీలకు సంబంధించి ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే డిఆర్ఎఫ్ బృందాలు పద్దెనిమిది కాలనీలలో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఆ ఇల్లు వేకేట్ చేసి పునరావాస కేంద్రాలకు రావాలని పిలుపునిస్తున్నారు. అయితే కొంతమంది ఆ ఆహార పొట్లాలు, వాటర్ అందిస్తే సరిపోతుందని చెప్తున్నారు. మరికొంతమంది మాత్రము ఆ అధికారుల విన్నపాన్ని విన్నవించి పునరావాస కేంద్రాలకు తరలుతున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు వరంగల్ గ్రేటర్ వరంగల్ తో పాటు చాలా గ్రామాలలో కూడా, ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని చుట్టుపక్కల గ్రామాలలో, అటు డోర్నకల్ నియోజకవర్గంలోని మరిపెడ ప్రాంతాలలో ఆ ఎనిమిది నుంచి తొమ్మిది గ్రామాలలో మొత్తం ఇండ్లలోకి నీరు చేరడంతో అయితే ఆ బిక్కుబిక్కుమంటూ ఇండ్ల పైకి ఎక్కి ఇంటి పైన ఆవాసాలను తాత్కాలికంగా ఆ పరదాలతో ఏర్పాటు చేసుకుని రాత్రి నుంచి ఆ నిద్ర లేకుండా జాగారాలు చేస్తున్నామంటూ కూడా అనేక మంది సెల్ఫీ వీడియోలు పెడుతున్నారు. అయితే వాళ్ళ దగ్గరికి ఇప్పుడిప్పుడే అటు జిల్లా కలెక్టర్ ఆ, అధికార యంత్రాంగాన్ని అయితే తరలించారు. వారిని కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లలో అధికార యంత్రాంగం అయితే నిమగ్నమయ్యారు సుధాద్రి. అయితే అధికారులు మూడు రోజుల నుంచి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా కొంత ప్రజలు ఆ అప్రమత్తంగా ఉండడం కారణంగానే ఇలాంటివి సంభవించాయి. ప్రజలు అప్రమత్తంగా ఉన్న చోట మాత్రము ప్రజలను రిస్క్ చేసి ముందస్తుగానే పునరావాస కేంద్రాలకు అధికార యంత్రాంగం తరలించారు Sudhadri.
Right, thank you Prashanth. Mahabubabad జిల్లాలో మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తాళ్లపూసలపల్లి ఇంటికెన్నై రైల్వే స్టేషన్ మధ్యలో భారీ వరదతో రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. పట్టాలు కొట్టుకుపోవడంతో రాత్రి నుంచి పలు రైళ్లను నిలిపివేసినట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. కాజీపేట నుంచి విజయవాడ, చెన్నై వెళ్లాల్సిన పలు ఎక్స్ప్రెస్ రైళ్లను కాజీపేట, మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో నిలిపివేశారు. విజయవాడ నుంచి కాజీపేటకు వచ్చే రైళ్లను సైతం విజయవాడ డోర్నకల్ రైల్వే స్టేషన్లో నిలిపివేస్తున్నట్లు రైల్వే అధికారులు ప్రకటించారు. రైళ్లు నిలిపివేతతో అటువైపుగా వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అర్ధరాత్రి నుంచి నిలిచిపోయిన రైళ్లలో ఉన్న ప్రయాణికులకు రైల్వే సిబ్బంది ఆహార ప్యాకెట్లు అందజేశారు.
డాక్టర్ల బృందం వచ్చింది.
ఇక మహబూబాబాద్ జిల్లా భారీ వర్షాలకు అతలాకుతలమవుతుంది. వరద ధాటికి మరిపెడ మండలం పురుషోత్తమయ్య గూడెం ఆకేరు వాగులో కారు కొట్టుకుపోయి ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వాగులు, సరస్సులు భారీ వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పాకాల సరస్సు మత్తడి పోస్తుంది. సరస్సులో నీటి మట్టం ముప్పై ఒక్క అడుగులకు చేరుకుంది. ఖానాపూర్ మండలం అశోక్ నగర్ శివార్లోని కల్వర్టు వంతెనపై నుంచి భారీగా వరద ప్రవాహం ఉండటంతో రాకపోకలు ఆపేశారు. వంతెనపైకి ఎవరూ వెళ్లకుండా పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు.
డాక్టర్ల బృందం వచ్చింది.
देखो बिछा है बिछा।
డాక్టర్ల బృందం వచ్చింది.